నమస్తే, నేను మీ sunkara naresh. Open facts TV ద్వారా సమకాలీన అంశాలపై నా పరమైన న్యాయ చట్ట పరమైన విషయాల మీద మీ అందరికీ ఒక విపులంగా చర్చించడానికి, ఆ విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ఎప్పటిలాగానే మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు నేను మీతో చర్చించబోయే విషయం, నిన్న Sahithi Infratech Ventures India Private Limited అనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థ, దాని యొక్క డైరెక్టర్ బూదాటి లక్ష్మీనారాయణ, అతని కుటుంబ సభ్యులు, అతని సన్నిహితులు కలిసి 2000 మందికి పైగా బాధితుల దగ్గర నుంచి ప్రీ లాంచ్ ఆఫర్ తోటి వివిధ ప్రాజెక్ట్స్ పేర్లతోటి వాళ్ళు డబ్బులు వసూలు చేయడం జరిగింది. వసూలు చేసిన తర్వాత ఈ వసూలు చేసిన డబ్బుల్ని అప్పటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లకి అయ్యని కాడికి డబ్బులు ఇచ్చుకుంటా బాధితుల్ని నట్టేట ముంచుతా ఏం పీక్కుంటావో పీక్కో అనే ధోరణితోటి ఒక ప్రైవేట్ ఆర్మీని డిప్లాయ్ చేసుకుంటూ ఫంక్షనాలు తీసుకుంటూ, అవును అవ్వదు, అయితే ఇప్పుడు ఏం చేస్తారు, మీరేం పీకలరు, నేను టీటీడీ బోర్డు మెంబర్ని, నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా తిరుమల వెళ్ళాలి అంటే కనుక నా అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, మీరు సామాన్యులు, IT ఉద్యోగులు, మీరు నన్ను ఏం చేయగలరు అనే విధంగా భయభ్రాంతులకి గురి చేసి 2019 దగ్గర నుంచి కూడా డిపాజిట్ రూపంలో వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పి అమౌంట్ అనేది వసూలు చేయడం జరిగింది. దాని తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా బాధితులందరూ కూడా రోజు వెళ్ళి ఏం జరిగింది అంటే కనుక వాళ్ళకి సరైన సమాధానము చెప్పలేనటువంటి పరిస్థితుల్లో చెప్పకుండా వాళ్ళని తిప్పించినటువంటి పరిస్థితి ఉంది. బాధితులందరూ కలిసి జూబ్లీ హిల్స్లో సాహితీ ఆఫీస్ ముందు ధర్నాలు చేశారు, ప్రొటెస్టులు చేశారు, హ్యాజిటేషన్ చేశారు, పోలీస్ స్టేషన్ దగ్గరికి కూడా వెళ్ళారు. మనందరికీ తెలిసిన విషయమే, అన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసిన వ్యక్తి అంత దర్జాగా వీళ్ళ మీద దౌర్జన్యం ప్రదర్శిస్తున్నాడు, జులుం ప్రదర్శిస్తున్నాడు అని అంటే కనుక అప్పట్లో కొంతమంది పోలీస్ అధికారులకి, మీడియా వాళ్ళకి కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు చేతిలో మారినటువంటి పరిస్థితి ఉంది. అది వాస్తవం కూడా. అందుగురించే కార్పొరేట్ మీడియా సంస్థలు కూడా వాడి దగ్గర అయిన కాడికి తీసుకుని బాధితుల సమస్యని సరిగ్గా ప్రొజెక్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. చేశారు ఎప్పుడో తెలుసా, వాళ్ళకి అమౌంట్ రాకముందు ఈ యొక్క సమస్యని బ్రేకింగ్ న్యూస్లో వేసుకున్న తర్వాత అతన్ని భయపెట్టి బ్లాక్మెయిల్ గురి చేసి అప్పుడు ఈ కార్పొరేట్ మీడియా సంస్థల దగ్గరికి వచ్చేలాగా చేసి ఒక ప్యాకేజ్ మాట్లాడుకుని దాని తర్వాత సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ బాధితులందరూ కూడా ఎంతోమంది న్యాయవాదుల దగ్గరికి వెళ్ళారు, పొలిటీషియన్ల దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరిని పడితే వాళ్ళని కొనేటువంటి పరిస్థితి ఈ బూదాటి లక్ష్మీనారాయణ అండ్ కో బ్యాచ్ది. మొత్తం తిరిగిన తర్వాత 2012లో నా దగ్గరికి రావడం జరిగింది వీళ్ళందరూ కూడా. సార్, ఈ విధంగా మేము మోసపోయాము, ఎంతోమంది దగ్గరికి వెళ్ళాము, మొత్తం కూడా 1500 కోట్లకు పైగా సొమ్ములు మేము మోసపోయాము, మేము మా యొక్క పిల్లల పెళ్ళిళ్ళ కోసము, మా పిల్లల చదువుల కోసము, మా రిటైర్మెంట్ అమౌంట్స్ ఇవన్నీ కూడా కష్టపడి దాచుకున్న సొత్తుని సొంత ఇంటి కల ఒక స్వప్నం సార్, దాన్ని నెరవేర్చుకునే క్రమంలో తక్కువకి ఇస్తానంటే కనుక మేము అతనికి ఇవ్వడం జరిగింది. కానీ ఈ విధంగా మమ్మల్ని మోసం చేశాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరిని పడితే వాళ్ళని ఆయన కాడికి కొనడం జరుగుతుంది అని చెప్పినప్పుడు నేను దాదాపుగా ఒక 200 మంది తరపున రిప్రజెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే సంబంధించిన పోలీసు వాళ్ళతో మాట్లాడితే అప్పుడు ఇనిషియల్గా సిసిఎస్లో కేసు రిజిస్టర్ చేసిన పోలీస్ అధికారి కూడా ఇనిషియల్గా case number 158, crime number 158 of 2022 dated 1/8/2022 అని చెప్పి ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. ఇక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే వీళ్ళందరూ కూడా కట్టిన అమౌంట్స్ వివిధ ప్రాజెక్ట్స్ రూపంతో ఒకరికేమో అమీన్పూర్ అని చెప్పడం జరిగింది, ఒకరికేమో పేట్ బషీర్బాగ్ దగ్గర అని చెప్పి చెప్పడం జరిగింది, ఒకరికేమో కొల్లాపూర్ ప్రాజెక్ట్ అని చెప్పడం జరిగింది, ఒకరికేమో సితారా గచ్చిబౌలి అని చెప్పి చెప్పడం జరిగింది. సో వివిధ రకాల పేర్లతోటి వివిధ రకాల ఫ్లాట్స్ అని చెప్పి, ఇళ్ళు అని చెప్పి, స్థలాలు అని చెప్పి రకరకాల పేర్లతోటి మోసం చేస్తే అప్పటి సిసిఎస్ అధికారులు ఒకే క్రైమ్ రిజిస్టర్ చేసి 2000 మందికి పైగా బాధితులు ఉంటే, ఆల్రెడీ క్రైమ్ రిజిస్టర్ చేసినాము, మీరు అందరూ ఇక్కడ సపోర్ట్ చేయడానికి ఉండదు, ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు రిలీజ్ చేస్తే మిమ్మల్ని లోపలేస్తా అని చెప్పి బాధితుల్ని భయపెట్టినటువంటి పరిస్థితి. దీని మీద నేను ఎన్నో వీడియోలు కూడా చేయడం జరిగింది. ఈ యొక్క అంశానికి సంబంధించి నా మీద ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మధుసూదనాచారి కొడుకు ప్రదీప్ హత్యాయత్నం కూడా చేయడం జరిగింది, ప్రయత్నం. అవి కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. వాటిలన్నిటికీ కూడా తలొగ్గకుండా బాధితుల తరపున నిలబడి వాళ్ళ తరపున పోరాటం చేశాను, చేస్తున్నాను. అయితే ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది, ఒక కొత్త ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. ఆ యొక్క ఆఫీసర్ సారథ్యంలో గత ప్రభుత్వంలో ఈ అధికారంలో ఉన్న నాయకులు కొంతమంది రియల్ ఎస్టేట్ యజమానులతో కలిసి కొంతమంది సాధారణ ప్రజానీకం దగ్గర, అమాయక ప్రజల దగ్గర ప్రీ లాంచ్ పేరుతోటి వసూలు చేసి డబ్బులన్నీ కూడా వాళ్ళు వాళ్ళు పంచుకుని బాధితులకు న్యాయం జరగకుండా చేసినటువంటి సందర్భంలో ఒక కమిటీ అనేది కాన్స్టిట్యూట్ చేస్తున్నాము అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, బాధితులతో మాట్లాడడం జరిగింది. అయితే దీని వెనక కథామామేష గురించి మనం మాట్లాడుకోవాలి అంటే కనుక ఈ బాధితులందరూ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఈ యొక్క సింగిల్ క్రైమ్ రిజిస్టర్ చేయడం ఏంటి, ఇది నాన్ సెన్స్. బాధితులందరూ వేరు వేరు ప్రాజెక్టులకి డబ్బులు కట్టారు, వాళ్ళ యొక్క సందర్భం వేరు, వాళ్ళ యొక్క సంఘటన వేరు, ఇచ్చిన ప్రామిస్ వేరు. సో మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ కదా రిజిస్టర్ చేయాలి అని చెప్పి బాధితులందరి తరపున కూడా నేను వాళ్ళ యొక్క స్థానిక పోలీస్ స్టేషన్స్కి కంప్లైంట్స్ అనేది పంపించడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, బాగా బగ్గ తిన్న పోలీస్ అధికారులు కాబట్టి వాళ్ళు ఎటువంటి క్రైమ్ రిజిస్టర్ చేయలేదు. రిజిస్టర్ చేయకపోగా నేనేం చేశాను అని అంటే కనుక హైకోర్టులో ఒక 50 రిట్ పిటిషన్స్ అనేది ఫైల్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఉన్న రిట్ పిటిషన్లే ఒకటి నేను మీ ముందు మాట్లాడడానికి తీసుకురావడం జరిగింది. దాంట్లో క్లియర్ కట్గా అంటే ఇప్పుడు పోలీస్ అధికారులు చార్టెడ్ అకౌంట్ రిపోర్ట్ అని చెప్పి దాంట్లో చెప్పడం జరిగింది. నేను అప్పుడే చెప్పడం జరిగింది, 1500 కోట్లకు పైగా దీంట్లో స్కామ్ జరిగింది అని చెప్పి ఆ కంప్లైంట్లో రాయడం జరిగింది. ఇదిగో ఇక్కడ చూడండి కంప్లైంట్ ఇది. Commissioner of police Hyderabad police కమిషనర్కి, deputy commissioner of police Masab Tank west జోన్కి, ఈ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి ఇవన్నీ రాయడం జరిగింది. ఇక్కడ ఇగోండి రిట్ పిటిషన్స్ నెంబర్స్ అన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ రిట్ పిటిషన్స్ అని మెన్షన్ చేస్తే ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది బాధితులందరి తరపున. ఈ క్రమంలో కూడా నాకు ఒత్తిడి రావడం జరిగింది, నాకు శంకర్పల్లిలో కూడా భూమి ఇస్తా అనడం జరిగింది, దానికి నేను లొంగపోతే నా మీద హత్యాయత్నం చేయడం జరిగింది. అయితే నేను ఇవన్నీ కూడా సపరేట్ క్రైమ్స్ రిజిస్టర్ చేయాలి అని చెప్పి హైకోర్టులో ఒక 50 రిట్ పిటిషన్స్ ఇచ్చినప్పుడు నా యొక్క ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత, ప్రభుత్వం తరపున ఆ యొక్క న్యాయవాదుల యొక్క ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత కూడా హానరబుల్ జడ్జి వారు ఒక జడ్జిమెంట్ అనేది పాస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏంటి అంటే కనుక ఈ 50కి సంబంధించి కూడా వచ్చిన కంప్లైంట్స్ని ఇండివిజువల్గా ఆయా పోలీసుల అధికారులు క్రైమ్ రిజిస్టర్ చేయాలి అని చెప్పి రిజిస్టర్ చేసిన క్రైమ్ని సిసిఎస్లో ఏదైతే కనుక మెయిన్ క్రైమ్ ఉందో 158 of 2022 August నెల 1వ తారీఖున రిజిస్టర్ అయ్యిందో దాంతో పాటుగా వీటిలన్నింటినీ కూడా మర్జ్ చేసి ప్రతి ఒక్క బాధితుడి దగ్గర కూడా ఇండివిజువల్గా స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి అని చెప్పి కూడా జడ్జి వారు మరి జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చే క్రమంలో జడ్జి వారు ఇచ్చిన ఇంకొక ప్రధానమైన అంశం ఏంటి అని అంటే కనుక ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ అంతా కూడా 3 నెలల లోపు పూర్తి చేయాలి అని చెప్పి కూడా ఒక టైం బౌండ్ ఇన్వెస్టిగేషన్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మీకు పక్క స్క్రీన్లో కూడా నేను నేర్పిస్తాను, ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టడం జరిగింది. నేను చదివి వినిపిస్తాను. The investigation officer, Central Crime Station, Detective Department, Hyderabad shall expedite and complete the investigation as early as possible, preferably within a period of 3 months from the date of receipt of copy of this order. Order ఎప్పుడు వచ్చింది అని అంటే కనుక 29/12/2022 తారీఖున నేను ఈ యొక్క ఆర్డర్ అనేది తీసుకురావడం జరిగింది ఈ బాధితులందరికీ. అయితే అప్పటి నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి ఆర్డర్ అని అంటే కనుక 30వ తారీఖు 3/2023, 3 నెలల టైం పీరియడ్ అని అంటే కనుక, ఒకవేళ అది ఇది లేట్ అయింది అనుకుంటే కనుక 15 ఏప్రిల్ మనం అనుకుందాం. 15 ఏప్రిల్ 2022 లోపు వీళ్ళు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈరోజు మనం జనవరిలో ఉన్నాము. ఈ రోజు డేట్ అంతా 8వ తారీఖు. నిన్న అంటే 7వ తారీఖు జనవరి 2023 తారీఖున కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా ఛార్జ్ తీసుకున్న సిసిఎస్ అధికారి వీళ్ళతో ఒక మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. అంటే ఇన్ని రోజులు కూడా పోలీసు వాళ్ళు హైకోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి మనల్ని ఎవడు ఏం పీకుతాడులే, అధికార పార్టీ ఉంది, అప్పుడు అధికార పార్టీ ఉంది, అందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, సాక్షాత్తు కవిత గారి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి దీంట్లో, ఆవిడ కూడా పెద్ద ప్యాకేజ్ తీసుకుందని చెప్పి, సంతోష్ రావు మీద కూడా ఉంది, ఎంపీ సంతోష్ రావు మీద. సో ఇంతమంది ఉండగా వీళ్ళందరినీ దాటుకుని మన దగ్గరికి కదా రావాలి, మనల్ని ఎవడు పీకుతాడు అని చెప్పి బాధితులు ప్రతిరోజు తిరుగుతున్నా కూడా వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళు ఈ విధంగా చేశారు.
అదేవిధంగా 1వ తారీఖు 8వ నెల 2022లో క్రైమ్ రిజిస్టర్ అయినా కూడా బూదాటి లక్ష్మీనారాయణ అరెస్ట్ చేయలేదు, అతను టీటీడీ బోర్డు మెంబర్కి రాజీనామా చేయలేదు. మంచిగా ఏసీ కారులో తిరుగుతూ ఉంటే నేను పట్టుబట్టి హైకోర్టు దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి మాదాపూర్ పోలీసులు రాయల్ ట్రీట్మెంట్ ఇస్తే దాన్ని నా సోషల్ మీడియా ద్వారా బయట పెడితే అప్పుడు ఏదో కంటి తుడుపు చర్య కింద అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత అతని కొడుకు, అతని భార్య, మిగిలిన వాళ్ళ మీద కూడా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయించి నేను ఎల్ఓసి ఇష్యూ చేయించి అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటి అని అంటే కనుక, ఇప్పుడున్న ప్రభుత్వంలో అధికారులు కూడా దీని మీద మీరు కొత్తగా తేల్చాల్సిన విషయాలు ఏమీ లేవు. హైకోర్టు జడ్జిమెంట్ ఉంది. ఈ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల్ని డివిజన్ బెంచ్లో కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది. అందులో కూడా నేను అపీర్ అయిన ఆర్గ్యుమెంట్లు వినిపించడం జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా అది రిపోర్ట్ కావడం జరిగింది. అందులో కూడా బాధితులకి అనువుగా నేను తీర్పు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇన్ని తీసుకొచ్చినా కూడా అధికారులు అప్పటి ప్రభుత్వానికి లోబడి పనిచేశారు కాబట్టి బాధితులకి తక్షణ న్యాయం అనేది జరగలేదు. మొన్నటికి మొన్న ఈడీ కూడా ఏం చేసింది అంటే కనుక అసెట్స్ని ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. ఈ ఈడీకి కానీ, అదేవిధంగా సిబిఐ కానీ, అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్కి కానీ అన్నింటికి కూడా నేను లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అన్నీ కూడా కోర్టు నుంచి మనకు అనుకూలంగా ఉత్తర్వులు ఉన్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏజెన్సీలు కూడా కొంత వీళ్ళకి అనువుగా పనిచేశారు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీని మీద కూడా నేను అప్పట్లో గళమెత్తడం జరిగింది. ఇప్పుడు వచ్చిన అధికారులకి నేను ఒకటే చెప్తున్నాను, ఎంతోమంది ఇన్నోసెంట్ కస్టమర్స్ వాళ్ళు పాపం తెలియక కష్టపడి వాళ్ళ యొక్క సొమ్ముని దీంట్లో పెట్టడం జరిగింది. అతనికి ఎక్కడ అసెట్స్ ఉన్నాయి, ఏం చేశాడు, ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కోర్టు ద్వారా మీకు ఉత్తర్వుల రూపంలో అందింది. కాబట్టి తక్షణం మీరు ఛార్జ్ షీట్ వేసి ఆ యొక్క ఆస్తులన్నింటిని కూడా రికవరీ చేసుకుని సంబంధించిన కోర్టు నుంచి వాటిని ఆ యొక్క బాధితులకి అందేలాగా చేయడంలో మీరు త్వరితగతిన వేగవంతంగా మీరు పనిచేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీ తరపున కూడా ఏదైనా తత్సారం జరుగుతుంది అని అంటే కనుక న్యాయపరంగా పోరాటం చేయడానికి సుంకర నరేష్ ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉన్నాడు. బాధితుల తరపున, బాధితులందరి తరపున నేను ఉన్నాను. వాళ్ళ యొక్క శ్రేయస్సు గురించి, వాళ్ళకి న్యాయం గురించి మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను. హత్యాయత్నాలకే లొంగనుండి అంతకు మించి నన్ను భయపెట్టడానికి ఏమీ లేదు. 100% చట్టపరంగా నా యొక్క న్యాయ పోరాటం కొనసాగిస్తాను. కాకపోతే ఒక 2 రోజులు లేటు జరుగుతుందేమో. బాధితులందరూ వాళ్ళకి అనుకూలంగా ఉత్తర్వులు ఉన్నా కూడా నిరుత్సాహంతో ఉన్నారు. ఎందుకు అనంటే కనుక అధికారులు డిలే చేయడం వల్ల. సో కాబట్టి న్యాయస్థానాల మీద గౌరవం ఉంది. ఒక నిక్కార్సైన న్యాయవాదిగా బాధితుల తరపున పోరాడటానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాను అని చెప్పి బాధితులందరికీ వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని పెంచడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. పక్కన ఈరోజు పేపర్లో వచ్చిన తెలుగు దినపత్రికలో వచ్చిన వ్యాసాలు మీరు చూడొచ్చు. అదేవిధంగా ఆర్డర్ కాపీని తీసుకొచ్చిన ఆర్డర్ ఉత్తర్వులు కూడా మీరు చూడొచ్చు. సో కాబట్టి బాధితులకి నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఎప్పటిలాగానే సుంకర నరేష్ మీ తరపున గళం వినిపించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. I hope తొందరలోనే మీరు పడ్డ కష్టానికి నేను తీసుకొచ్చిన కోర్టు ఉత్తర్వులకి కూడా తగిన న్యాయం జరుగుతుంది అని చెప్పి భావిస్తున్నాను. Thank you, thank you very much.